వేసవి ఎండలు ఇప్పుడే మండిపోతున్నాయి. అటకెక్కిన కూలర్లను కిందికి దించుతున్నారు. దాహార్తిని తీర్చుకునేందుకు చల్లని ఫ్రిడ్జ్ నీటిని ఆశ్రయిస్తున్నారు. అయితే ఫ్రిడ్జ్, కూలర్ వాడకంతో ఎండాకాలం కరెంటు బిల్లు మోగిపోతాయన్న బెంగ అందరినీ పట్టిపీడిస్తుంది. అయినా కానీ ఎండాకాలంలో ఫ్రిడ్జ్, కూలర్ వాడకం తప్పనిసరి. అయితే Adilabad పట్టణానికి చెందిన ఓ వ్యక్తి తీసుకువచ్చి వాడుతున్న ఫ్రిడ్జ్తో కరెంటు బిల్లు పెరిగిపోతుందన్న బెంగ లేదు, కరెంటు పోతే ఎలా అన్న చింత లేదు. కరెంటు అవసరం లేకుండానే చల్లని నీటితో పాటు అందులో పెట్టిన పండ్లు, కూరగాయలు కూడా 7 రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇంతకీ కరెంట్ అవసరం లేకుండా పనిచేస్తున్న ఆ ఫ్రిడ్జ్ ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది అని తెలుసుకోవాలనుందా? అయితే ఇది పూర్తిగా చూడండి. Adilabad పట్టణానికి చెందిన కన్నం మోహన్ బాబు వృత్తిరీత్యా ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్గా, ప్రిన్సిపల్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేశారు. ఉద్యోగ విరమణ అనంతరం ఇంటి వద్దే మట్టి పాత్రల దుకాణాన్ని ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఎండాకాలంలో ఉపయోగకరంగా ఉంటుందని మట్టితో తయారు చేసిన ఫ్రిడ్జ్ను తెప్పించి ఇంట్లో వాడుతున్నారు. దీన్ని రాజస్థాన్ నుండి తెప్పించారు. ఇది ఏమాత్రం కరెంటు అవసరం లేకుండానే పనిచేస్తుంది. దీంతో కరెంటు బిల్లు ఆదా అవుతోంది. దీని వాడకంతో కరెంటు ఖర్చు పెరుగుతుందన్న బెంగ లేదు, కరెంటు పోతే ఎలా అన్న చింత లేదు. కరెంట్ అవసరం లేకుండానే ఈ ఫ్రిడ్జ్లో 7 రోజుల పాటు కూరగాయలు, పండ్లను నిల్వ ఉంచుకోవచ్చు. వారం రోజులకొకసారి దీన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ మట్టి ఫ్రిడ్జ్కు మూడు వైపులా ఉన్న గోడల్లోకి పొరల ద్వారా నీరు చేరి 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్ చల్లగా మారిపోతుంది. దీని ధర 8,000 రూపాయలు. రాజస్థాన్ నుండి 8 మట్టి ఫ్రిడ్జ్లను తెప్పించగా 6 ఇప్పటికే అమ్ముడుపోగా ఒకటి ఇంట్లో వాడుతున్నారు, మరొకటి ఉంది. అయితే మోహన్ బాబు వాడుతున్న ఈ మట్టి ఫ్రిడ్జ్ను చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణంతో పాటు ఆరోగ్యానికి కూడా ఈ మట్టి ఫ్రిడ్జ్ మేలు చేస్తుందని మోహన్ బాబు అంటున్నారు.
ప్రస్తుతము మన దగ్గర ఉన్నటువంటిది ఈ మట్టి పాత్రల షాప్లో మనకి ఇంపార్టెంట్గా ఉన్నటువంటిది ఐటమ్ ఏంటిదంటే మట్టి ఫ్రిడ్జ్. ఎందుకంటే ఈ వేసవి కాలంలో ఫ్రిడ్జ్లు చాలామంది వాడుతూ ఉంటారు. అందుకోసమే నాకు ఆలోచన వచ్చి నేనేం చేసినంటే గుజరాత్ నుంచి మట్టి ఫ్రిడ్జ్లు తీసుకురావడం అనేది జరిగింది. ఈ మట్టి ఫ్రిడ్జ్ల ద్వారా ఏమవుతుంది అంటే మనకు కరెంట్ ఆదా అవుతుంది. ఆ తర్వాత దీంట్లో ఎక్కువ శాతము కూలింగ్ మనకి ఎంత అవసరం ఉండదో అంతే చల్లగా అవుతుంది. జనరల్ ఫ్రిడ్జ్లలో ఎక్కువ కూల్ అవుతుంది, కానీ ఈ మట్టి ఫ్రిడ్జ్లో మాత్రము కూలింగ్ అనేది తక్కువ అవుతుంది అని చెప్పేసి చెప్పడం కొరకు తీసుకురావడం అనేది జరిగింది. ఒకసారి మనం కొని పెట్టుకోవాలా, కరెంట్ బిల్ అనేది ఉండదు, మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేది ఉండదు. కనుక నేను ఈ యొక్క మట్టి ఫ్రిడ్జ్లు గుజరాత్ నుంచి తీసుకొచ్చి ఈ మనకు అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది.
కాగా మట్టి ఫ్రిడ్జే కాకుండా మోహన్ బాబు ఇంట్లో వాడుతున్న మట్టి కూలర్ కూడా ఆకట్టుకుంటోంది. తక్కువ కరెంటుతో చల్లటి గాలిని అందిస్తోంది. మట్టి రంజన్లో పైనుండి ఫ్యాన్ను ఫిట్ చేసి కింది భాగంలో నీరు పోసి అందులో మామూలు కూలర్లో వాడే వాటర్ మిషన్ను ఏర్పాటు చేయడంతో దాని ద్వారా రంజన్ గోడలకు ఏర్పాటు చేసిన పైపుల ద్వారా నీరు అంది చల్లటి గాలిని అందిస్తోంది. దీన్ని మోహన్ బాబే స్వయంగా తయారు చేశారు. ఈ కూలర్లు రకరకాల సైజుల్లో, రకరకాల ధరల్లో అందుబాటులో ఉన్నాయి. సైజును బట్టి ధర ఉంది.
ఈ కూలర్ ద్వారా ఏమైతే మిగతా మనము జనరల్ కూలర్ మనం వాడితే ఏమవుతుందంటే ఆ గాలి తీసుకున్న తర్వాత మనం బయటకు వస్తే మనకు చెమట లాంటిది ఏర్పడుతుంది. కానీ ఈ మట్టి కూలర్ వాడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెమట అవి ఏం ఏర్పడదు. ఎందుకంటే ఇది నేచురల్గా ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి గాలి కనుక మన శరీరానికి కూడా ఎలాంటి హానికరం అనేది కలగదని చెప్పేసి ఈ కూలర్లు కూడా తయారు చేసి అమ్మడం అనేది జరుగుతుంది.
మొత్తం మీద మట్టితో తయారు చేసి వాడుతున్న ఫ్రిడ్జ్, కూలర్లు అంతటా ఆసక్తిని రేపుతున్నాయి. అందరూ వీటిని గురించే చర్చించుకుంటున్నారు. వీటిని చూడాలంటే ఒకసారి మోహన్ బాబు ఇంటిని సందర్శించాల్సిందే.